నా ధర్మాన్ని రక్షిస్తావా, అయితే నీకు ఓటేస్తాను, నీ వాళ్ళని ప్రోత్సహిస్తావా అని నిలదీసి అడగండి. ఎందుకంటే ఆ ధైర్యం మనకుంది, చచ్చిపోతామనే భయం మనకు లేదు. కనుక దయచేసి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. అదొకటి. మరొకటి, ఉద్యోగం నేను కూర్చుని మాట్లాడతాను, దయచేసి కొంచెం నాకు పర్మిషన్ ఇవ్వండి. నుంచుంటే మరీ ఈ వయస్సుకు తగిన ఇది కాదు. రెండు నిమిషాల్లో ముగిస్తాను. మారిపోకుండా చూడండి, ఆ బాధ్యత మీరు తప్పకుండా తీసుకోండి. అంతేగాని భోజనం చేశాను వెళ్ళిపోయాను, నా పని చేస్తున్నాను, మళ్ళీ పిలిచినప్పుడు మళ్ళీ వస్తాను కాదు. అప్పుడు మన నిజమైనటువంటి స్వామీజీలని వాళ్ళు నమ్మాలి. సరే, సంతోషం. నా మనసులో మరొక భావన ఒకటి ఉంది, నేను ఆనందంగా ఉంటూ తోటి వాళ్ళని ఆనందంగా ఉంచగలనా అనేదే మన లక్ష్యం కావాలని చెబుతూ శ్రీరాముడి పాదాలకు నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
పరిస్థితి మనకు ఉంటుంది ఖచ్చితంగా. ఒక్కోసారి ఏమవుతుందంటే పెనం మించి పొయ్యిలో పడిన పరిస్థితి అయిపోతుంది. అట్లాంటప్పుడు మనం పొయ్యిలోంచి కనీసం ఫస్ట్ పెనం మీదకి వచ్చి పెనం నుంచి బయటపడాలి. దీనికి పరిష్కారం ఏంటో కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు మనం ఇక్కడ క్రియాశీలకంగా ఏ విధంగా అయితే కూర్చుని ఒక నిర్ణయం తీసుకుందాం అనుకున్నామో, ఈ క్రియాశీలతని రాబోయే ఐదేళ్లలో కూడా మనం కొనసాగించాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
అలాగే సభికులకు, సంస్థానంలో కూర్చున్నటువంటి సిద్ధపురుషులందరికీ కూడా ప్రణామం చెల్లించుకుంటూ, మనదైనటువంటి ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ అయితే ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకునేందుకు గాను ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా ప్రయాణం చేస్తే బాగుంటుంది అని విషయాన్ని తెలుసుకోవడం కోసం మనం ఎంత అందరం కలిసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం.